Telangana రాష్ట్రంలో బీసీల చుట్టే రాజకీయం సాగుతోంది. ప్రతి పార్టీ ఇప్పుడు బీసీ కార్డ్ భుజాన వేసుకుంటోంది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారంలోనున్న నెక్స్ట్ సీఎం మాత్రం బీసీయేనని ఆ పార్టీ కూడా ఢంకా కొట్టి చెబుతోంది. మరోవైపు బీజేపీ కూడా తన నూతన పార్టీ ప్రెసిడెంట్ను బీసీ వ్యక్తినే ప్రకటించి రాజకీయ మొదలెట్టాలని యోచిస్తోంది. ఇక తెలంగాణలో ఇప్పటికే సానుభూతి పరులు పార్టీ క్యాడర్ కలిగిన TDP తాజాగా మరోసారి బీసీ కార్డ్ను తెరపైకి తేవాలని భావిస్తోంది. ఇందుకోసం అనువైన అభ్యర్థి TeenmarMallanna అని భావిస్తున్న TDP ఆ దిశగా అడుగులేస్తోంది. అయితే ఈ ప్రతిపాదనకు TeenmarMallanna ఏమన్నారు? ఆయన కాంగ్రెస్ను వీడుతారా, TDP లో చేరే అవకాశాలున్నాయా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో 54%కి పైగా బీసీ ఓటర్లు ఉన్నారు. మొన్నటి వరకు తెలంగాణ సెంటిమెంటు పేరుతో బీఆర్ఎస్ రాజకీయాలు చేసినా గత 2028 అసెంబ్లీ ఎన్నికలలో ఆ సెంటిమెంటును చెరిపేసి తెలంగాణకు ప్రజలు పట్టంకట్టారు. దీంతో ఇప్పుడు అన్ని పార్టీలు బీసీ కార్డ్ను తెరపైకి తేవాలని భావిస్తున్నాయి. గత కొంత కాలంగా TeenmarMallanna బీసీ సభలలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డియే తెలంగాణకు ఇక చివరి రెడ్డి సీఎం, ఆ తరువాత బీసీలే సీఎం అని ఘాటుగా స్పందిస్తూ వస్తున్నారు. మరోవైపు కులగణన డిమాండ్తో జాతీయ రాజకీయాలలో హల్చల్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ సైతం తెలంగాణలో బీసీ కార్డ్ ప్రయోగించాలని భావిస్తోంది. ఈ తరుణంలోనే తెలంగాణకు తరువాత అయ్యే సీఎం బీసీయేనని తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్ ఇప్పటికే ప్రకటించారు. ఈ తరుణంలో రాజకీయాలలో తలపండిన చంద్రబాబు కూడా ఇప్పుడు బీసీ కార్డ్ను ప్రయోగించేందుకు సిద్ధమవుతున్నారు. అది కూడా సరికొత్తగా ప్రయోగించే ప్లాన్ వేస్తున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో బీఆర్ఎస్ బలహీనపడటంతో ఇక రాష్ట్రంలో ఎంట్రీ ఇచ్చేందుకు తమకు మార్గం సుగమమైందని TDP భావిస్తోంది. ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్రంపై TDP అగ్రనాయకత్వం ఫోకస్ చేస్తోంది. రాజకీయాల్లో ఎవరిని ఎక్కడ వాడాలో చంద్రబాబుకు తెలిసినట్టుగా మరెవరికీ తెలియదని రాజకీయ వర్గాల్లో ఓ పెద్ద టాక్ ఉంది. అధికారంలోకి వచ్చేందుకు చంద్రబాబు వేసే ఎత్తులు, వ్యూహాలు ప్రత్యర్థుల ఊహకు కూడా అందవన్న టాక్ కూడా ఉంది. అసలు తను అంటేనే పడని ఎన్టీఆర్ కూతురు బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరిని కలుపుకొని పోయి గత ఎన్నికల్లో సీఎం సీటు సాధించినప్పుడే చంద్రబాబు చాణక్యమేమిటో ప్రత్యేకించి చెప్పనవసరంలేదు.
పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఎలాంటి రాజకీయాలకైనా చంద్రబాబు శ్రీకారం చుట్టగలరు అన్నది ఓ టాక్. ఏ కాంగ్రెస్ సిద్ధాంతాలతో విభేదించి TDP ఏర్పడిందో అదే హస్తం పార్టీతో 2018 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు చేతులు కలిపారు. కాకపోతే ఆ ప్రయోగంనాడు పెద్దగా కలసిరాలేదు. ఇప్పుడు తెలంగాణలో TDP కి కొత్త శక్తిని, యుక్తిని యాడ్ చేసి అక్కడా పార్టీని బలోపేతం చేసే దిశగా మాస్టర్ ప్లాన్ వేసినట్టు సమాచారం. ఇటీవల TelanganaCongress ఎమ్మెల్సీ TeenmarMallanna తన సొంత పార్టీపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్న విషయానికి అందరికీ తెలిసిందే. ఆయన ప్రతి చోట బీసీ సీఎం మాట వినిపిస్తున్నారు. ఈ పరిణామాలు ఆయన భవిష్యత్తు రాజకీయ ప్రయాణంపై అనేక అనుమానాలను రేకెత్తిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో తీన్మార్ మల్లన్నకు ఇప్పటికే షోకాజ్ నోటీసు కూడా జారీ చేసింది. దీంతో TeenmarMallanna తదుపరి రాజకీయ అడుగులు ఎటువైపు ఉంటుందన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇటీవల తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తన రాజకీయ పునరుద్ధరణ కోసం వ్యూహాలను సిద్ధం చేస్తోందని విశ్వసనీయ సమాచారం. ప్రత్యేకించి బీసీ వర్గాలపై TDP దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. గతంలో బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్యను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించినా ఆ వ్యూహం పెద్దగా ఫలించలేదు. ఇప్పుడు అదే తరహాలో బీసీ నేత తీన్మార్ మల్లన్నను తెలంగాణ TDP పగ్గాలు అప్పగించాలని TDP వ్యూహకర్త RobinSharma ఆలోచిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. తాజా పరిణామాల నేపథ్యంలో తెలంగాణలో బీసీ ఉద్యమం మరోసారి ఊపందుకోవచ్చనే అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలో బీసీ ఓటర్లను ఆకర్షించేందుకు TDP ప్రత్యేక వ్యూహాన్ని రచిస్తోంది. బీసీ వర్గాల్లో TDP కి కొంతమేర సానుభూతి ఉండటం, అదే అదనుగా తీసుకుని మల్లన్నకు ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం ఇవ్వాలనే ఆలోచన కూడా హైకమాండ్ పరిశీలనలో ఉన్నట్టు సమాచారం. ఇది ఎంతవరకు నిజం అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. అదే సందర్భంలో TeenmarMallanna తాజా రాజకీయ వైఖరితో ఆయన కాంగ్రెస్లో కొనసాగుతారా లేదా కొత్త పార్టీ స్థాపిస్తారా లేక TDP లో చేరి భవిష్యత్తు రాజకీయ ప్రయాణం సాగిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ మల్లన్న TDP లో చేరితే అది తెలంగాణ రాజకీయ సమీకరణాలను మార్చే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఏపీలో అధికారంలో ఉన్న TDP కి తెలంగాణలో బలపడేందుకు కావాల్సిన ఆర్థిక వనరులు, పరపతి, బలం ఉంది. TeenmarMallanna ఓకే అంటే మాత్రం తెలంగాణలోనూ TDP బలోపేతం అవుతుంది. దీంతో రాబోయే రోజుల్లో ఈ అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. TDP ఆలోచనలను తీన్మార్ మల్లన్న స్వాగతించి ఆ పార్టీలో చేరుతారా లేదా తనదైన ప్రత్యేక నిర్ణయం తీసుకొంటారా అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.